కర్నూలు నగరంలోని వెంకయ్యపల్లిలోని శ్రీనివాస్ గార్డెన్ నందు వాల్మీకి వనభోజన కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వాల్మీకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాల్మీకి నాయకులు మాట్లాడుతూ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని కూటమి ప్రభుత్వాన్ని వారు కోరారు. టీడీపీ ప్రభుత్వమే వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
లో ధర్నా జరిగింది, వాల్మీకి సర్కిల్లో పలానా క్యాస్ట్ వాళ్ళు ధర్నా చేస్తారు అలా చెప్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అది ఒక బ్రాండ్. అతి పెద్ద సర్కిల్ రాజ్వాహర్ సెంటర్ తర్వాత అంత గొప్ప అవకాశం మనకు వెంకటరామ సార్. అందరు వాల్మీకి బిడ్డల తరఫున వెంకటరామ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. సో అట్లాగే వాట్సాప్ గ్రూప్ లో చూస్తున్నాము, ఈ రోజు ఇక్కడ ధర్నా చేస్తున్నామంటే ముందు రోజు వేరే చోట ధర్నా పెడుతున్నారు.
అనుకూలంగా ఉన్నాయి రాష్ట్రము కేంద్రం కాబట్టి ఖచ్చితంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున కూడా.
మిత్రులారా, అదేవిధంగా మళ్ళీ కర్నూలు నగరం నడిబొడ్డున మళ్ళీ ఆ వాల్మీకి విగ్రహానికి సంబంధించేసి మన డిఎస్పీ వెంకటరామయ్య సారు మళ్ళీ విగ్రహ దాతగా ఉన్నారు కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఆయనకి జరుగుతుంది. జై వాల్మీకి.
కార్తీక వన భోజనానికి మా వాల్మీకి సోదరులు సోదరీమణులు ఇక్కడ అందరూ మేమందరం కలిసి ఎంతో సంతోషంగా ఈరోజు ఈ మీటింగ్ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వాన్ని మేము తెలియజేయడం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ, మోడీ గారిని కానీ అడిగేది మా వాల్మీకి ఎస్టీలో చేర్పించాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మా వాల్మీకి కులంకి చేతి వృత్తి లేదు. అందువలన మాకు మా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఎస్టీలో చేర్పించాలని కోరుకుంటున్నాం. వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్, ఒక చైర్మన్గా అడిగేది ఏంటంటే మా చంద్రబాబు నాయుడు గారిని మమ్మల్ని ఎస్టీలో చేర్పించాలని కోరుకుంటున్నాం.